యాదవయ నమః, పుణ్యశ్లోక ప్రజ్ఞ నమః, సర్వంతరాయ రూపిణే నమః, సామగానప్రియ నమః, శురోదకర్ణసాయ నమః, జీవలోకైక జీవాత్మే నమః, భద్రోచరవిలోక నమః, తటుత్కరే నమః, తారుణే నమః, హరిసుందరే నమః, మీననేత్రాయ నమః, ఇంద్రాక్షే నమః, విశాలాక్షే నమః, సుమంగళ్యాయ నమః, సర్వమంగళ సంపన్నాయ నమః, సాక్షాన్ మంగళదేవతాయ నమః, దేవ్యే నమః, జిష్వప్రాణాయ నమః, యజ్ఞవాడిక విలాసినే నమః, మహాదుర్గాయ నమః, మహోత్సవాయ నమః, మహాదుర్గాయ నమః, డాకినిడ్యాయ నమః, శాకినిడ్యాయ నమః, సాకినిడ్యాయ నమః, సమస్తాయ నమః, నిరంకుశాయ నమః, నరవద్యాయ నమః, శరదే నమః, భువనాత్రే నమః, భువనకాల వల్లభే నమః, అశ్వతే నమః, శాశ్వతగ్రహాయ నమః, లోకానుగ్రహకార నమః, సారస్వనే నమః, హంసే నమః, హంసలోకత్రే నమః, చిన్ముద్రాలంకృతే నమః, కోటి సరసమ ప్రమాణం సుఖ ప్రాణక్రియ నమః, నారదర్శ ప్రకారాయ నమః, సర్వతంత్రే నమః, గృహతత్రే నమః, క్షుద్రే నమః, విశ్వరగత్యే నమః, సదాశివాయ నమః, సదత్యే నమః, గరిత్రే నమః, కలితేషు ప్రేమ్ణే నమః, కోలాత్రే నమః, గౌరీ నమః, క్షికే నమః, ముఖ్యే నమః, జింగనాత్రే నమః, మయాయ నమః, విద్యే నమః, మూలభవృతే నమః, ముత్యాయ నమః, వక్షే నమః, మూలవర్షే నమః, వసవ్య కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మాస్తే నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందరే నమః, ఓం పద్మవాయ నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మాలధరే నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్నే నమః, ఓం పద్మగంధిన్నే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసోదరే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాజన్యే నమః, ఓం పుష్ణే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజన్యే నమః, ఓం తూష్ణే నమః, ఓం దారిద్ర్యనాశినే నమః, ఓం ప్రతిపుష్కర్ణే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం శ్రియాయ నమః, ఓం భాస్కర్యే నమః, ఓం బిల్వణయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్వినే నమః, ఓం వసుంధరాయ నమః, ఓం మదరాంగాయ నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలినే నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం సిద్ధే నమః, ఓం శ్రేషవాయ నమః, ఓం శివప్రదాయ నమః, ఓం నప్రవేశగతానందే నమః, ఓం వరలక్ష్మే నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాదేవ్యే నమః, ఓం విష్ణువక్షస్థలసితాయ నమః, ఓం విష్ణుపత్యే నమః, ఓం ప్రసన్నాక్షినే నమః, ఓం నారాయణ సునిస్తాయ నమః, ఓం దారిద్ర్యంసే నమః, ఓం దేవ్యే నమః, ఓం సర్వోపద్రవర్ణే నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం బ్రహ్మా విష్ణుశివాత్మాయ నమః, ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యే నమః.
కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, మల్లేల మాలలతో జాజి విరజాజులతో ఓంకార లలితాదేవి పోయరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే, మంగళ హారతులు ఇవ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతలు కొలిచి జయ హారతులు ఇవ్వరే, జయ జయలు పాడరే.
స్వచ్ఛందవర్తేన ప్రసించామి అమృతామస్త్ర అమృతామస్త్రణోసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాం వ్యానాయ స్వాం అపానాయ స్వాం ఉదానాయ స్వాం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పాదౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, హస్తౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరే దక్షిణా సహితతాంబూలం భోగిఫలే సంయుక్తం నాగవల్లిదలే కృతం కర్పూర్ణచూర్ణ సంయుక్తం దక్షిణా సహితతాంబూలం సమర్పయామి. రైట్, మంగళారతి పట్టుకొని నిలబడండి. మంగళకర్పూర నీరా తస్మాత్ శివం మే మదః శాంతిం ప్రయశ్చ మే. నారీకేల పూర్వక ఫలోదక స్నానాంజలిం సమర్పయామి. చాలు నాని, ఠాకూర్ ఠాకూర్.
సోదరా మాయలో పడబోకురా, ఆహరుడే నీ తోడురా. శివకీర్తనమే బహుమధురమురా, ఆదరినెప్పుడు నీవు మరువకురా. భవమందు మునిగి విడిచాము శివుని మాటే, శంభో శివశంకర అనవేరా. అంబాపతి నేను మరువకురా. గిరిజారమణ పావన చరణ నిహారతులివ్వండి, శంభో శివశంకర అనవేరా.
అంబాపతి నేను మరువకురా. పంచభౌతిక దేహమే శాశ్వతంబని నమ్మితే నినుగాంచు వారెవ్వరు? కాంచనముపై కాంతతో వాంఛతో చరించితే రక్షించు వారెవ్వరు? ఆ పొరపాటే నీ కలవాటై మరిచితివేరా నిజమగు చోటే.
సర్వభౌమాయ మంగళం. దివ్యమంగళకర్పూర నీరాంజన దీపం దర్శయామి. దాని చుట్టూ నీళ్లు తిప్పి అమ్మవారికి చూపెట్టి మీరు దండం పెట్టుకొని అందరికి చూపెట్టండి. శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారాంజలిం సమర్పయామి. రక్షాంధారయామి. తదనంతరే దివ్యమంత్రపుష్పం అక్షింతలు తీసుకోండి. రాజాదిరాజాయ అది ఎవరికన్నా ఇచ్చేయండి. రాజాదిరాజాయ ప్రసైన సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం సర్వాత్మకః సర్వం శ్రీ ఏతత్ పరమేశ్వరి పరమేశ్వర అర్పణమస్తు. సమస్త భక్తజనేన మనోవాంఛితాఫల సిద్ధిరస్తు. ధన కనక వస్తువాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి సిద్ధిరస్తు. అక్షింతలు నీళ్ళు వదిలిపెట్టండి. ఇక్కడ వీళ్ళు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన సర్వాత్మకం సర్వం శ్రీ తత్పరమేశ్వరి పరమేశ్వరార్పణమస్తు. జై బలో దుర్గా మాతా కీ జై, బలో దుర్గా మాతా కీ జై, బలో లక్ష్మీ మాతా కీ జై, బలో మహాలక్ష్మీ మాతా కీ. రైట్.
పట్టణ ప్రజలందరికీ కూడా గాంధీ చౌక్ దుర్గా నవరాత్రి ఉత్సవ కమిటీ వారి పక్షాన దుర్గాష్టమి మరియు విజయదశమి శుభాకాంక్షలు. హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ఆ దుర్గామాత చల్లగా చూడాలని వేడుకుంటా ఉన్నాం. నిమజ్జనోత్సవాల సందర్భంగా పుర ప్రముఖులు అలాగే అధికారుల సమక్షంలో ప్రజలు ఏదైతే డ్రా రూపంలో చిట్టీలు కొనుగోలు చేసి వేసినటువంటి వాటికి మీ ముందే బహుమతులను ప్రదర్శించి ముందు చెప్పిన విధంగానే బహుమతులను మీ ముందు పెట్టి డ్రా నిర్వహించడం జరుగుతుంది. అట్టి డ్రాలో ఈ సంవత్సరం 3 ఎలక్ట్రికల్ బైకులను అలాగే మరెన్నో బహుమతులను కూడా డ్రాలో అందజేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా సహకరిస్తున్న వారికి అందరికీ కూడా మా దుర్గా నవరాత్రి ఉత్సవ కమిటీ వారి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ డ్రాలో ఉన్నతాధికారులు అలాగే ప్రజల సమక్షంలో నేరుగా మీరు వేసిన చిట్టీలను మీ ముందే బయటికి తీసి ఓపెన్ చేసి అన్నింటినీ కూడా కలిపి తిరిగి మీకు చూపిస్తూనే అందులో నుంచి విజేతలను నిర్ణయించడం గత 5 సంవత్సరాలుగా జరుగుతున్న విషయం అంతా కూడా మీ అందరికీ తెలిసిందే. ఈ సందర్భం కూడా మీ యొక్క ఈ సంవత్సరం కూడా మీ యొక్క సహాయ సహకారాలను అందించి ఈ డ్రాలో విజేతలుగా మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ కూడా అమ్మవారి దయతో హుస్నాబాద్ పట్టణ ప్రజలందరినీ కూడా ఆ అమ్మవారు చల్లగా చూడాలని వేడుకుంటా ఉన్నాను.